ఈ నేటి జనరేషన్లో చాలామందికి ఉన్న ఒక గొప్ప లక్షణం ఏంటో తెలుసా? ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటారు సోషల్ మీడియాలో, స్టేటస్ల్లో. మరి సినిమాల విషయాలు మనం షేర్ చేస్తాం, సినిమా పాటలు షేర్ చేస్తాం, రొమాంటిక్ విషయాలు షేర్ చేస్తున్నాం. కానీ దేవుని వాక్యాన్ని షేర్ చేస్తున్నామా? దేవుని వాక్యంతో పాటు సినిమా స్టేటస్ పెడుతున్నాం. నీ స్టేటస్లు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు పెట్టే సినిమా వారిని బ్రతుకుని మార్చలేకపోవచ్చు, కానీ నీవు పెట్టే దేవుని వాక్యం తప్పకుండా ఎదుటి వ్యక్తితో మాట్లాడుతుంది సూటిగా దేవుని వాక్యం. మరి అలాంటప్పుడు దేవుని వాక్యం పెట్టి నీవు కూడా దేవుని సేవలో నేను కూడా ఉన్నాను, ఈ స్టేటస్ ద్వారా నేను కూడా సువార్తను ప్రకటిస్తున్నాను అని ఎందుకు అనుకోకూడదు? యువకులారా, ఈరోజు ప్రతి యువత నేను అడుగుతున్నాను, సినిమా స్టేటస్లు పెట్టే నీవు ఇక నుంచి దేవుని వాక్యం పెట్టి కొన్ని ఆత్మలు రక్షించే పనిలో నీవు కూడా ముందుండాలని కోరుతున్నాను. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. Please like, subscribe, share.